రాష్ట్రంలో బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదం చేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో బీసీ కులగణనకు సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. కొందరు ప్రతిపక్షాలు మాత్రం దాన్ని తీవ్రంగా తప్పుపట్టే పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగానే కులగణనకు సంబంధించి ప్రతిపక్షాల వాదన కానీ ఏమంటున్నారు, దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి DCC working president Shyamrao గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. బీసీ కులగణన జరిగింది, దీంట్లో ప్రతిపక్షాల వాదనని కానీ లేదా దీన్ని విమర్శించే విధంగా మాట్లాడుతూ దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రతిపక్షాలకు ఇదొక పని. ఏదైతే బీసీ కానీ, బీసీ కులగణన కానీ, ఎస్సీ కులగణన కానీ దేశంలో ఎక్కడ జరగలేదు. మరి అప్పుడు మా రాహుల్ గాంధీ గారు ఇది తెలంగాణలో జరగాలి, దేశంలో జరగాలని చెప్పి ఉద్దేశంతో మరి తెలంగాణలో మన ముఖ్య చెప్తే మన ముఖ్య రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఇంటి సర్వే చేసి, ప్రతి ఇంటికి సర్వే చేసి బీసీ కులాలు ఎంతమంది ఉన్నారో, ఎస్సీలు ఎంతమంది ఉన్నారో అని సర్వే చేసి, ఎలా కులగణనాన్ని సర్వే చేసి, ఎలా బీసీ కులాలు అన్ని కులాలతోని సర్వే, అన్ని కులాలు రిపోర్ట్ తీసుకొని ఎస్సీ కులాల్లో ఎస్సీలో ఎంతమంది ఉన్నారు, ఎస్సీలకు ఉన్న ఉప కులాలు 59 మంది ఉన్న కులాలు ఉన్నాయి, 59 కులాలు ఎంతమంది ఉన్నారని తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టడం జరిగింది. అసెంబ్లీలో గిట్ట ఏ ముఖ్యమంత్రి పెట్టలే. ఇలా గతంలో కేసీఆర్ గిట్ట నేను ఇంటికి సర్వే చేసిండు, ఎక్కడ పెట్టలేదు, అది కాపీ ఎక్కడ లేదు, ఆయన పెట్టుకుంటూ సపదాగా ఎవరికి ఇవ్వలేదు. జస్ట్ అంతేగాని మా ముఖ్యమంత్రి అట్లా కాదు, ఇంటింటి సర్వే చేయించుకొని అసెంబ్లీలో పెట్టిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇలా ఆషామాషి కాదు. ఇలా ప్రతిపక్షాలు అంటే ఇలా మేము చేయలేమని, ప్రతిపక్షాలు ఇంతమంది చేసిన ఉద్దేశం బాగుంది, మేము చేయాలంటే మీరు చేయలేదు కాబట్టే కదా, మీరు చేయలేదు కాబట్టి ఇలా ఎవరు చేసారా? ఏ ముఖ్యమంత్రి చేయలేడు. ఇలా కానీ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఇలా రోల్ మోడల్ భారతదేశానికి తెలంగాణ రోల్ మోడల్. ఇలా ఇదే బీసీని దేశవ్యాప్తంగా చేస్తే బీసీలు దేశ ప్రధాని గిట మొత్తం బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కలిసిమెలిసి ఇలా వాడు ప్రైమ్ మినిస్టర్ రావచ్చు ఇలా. కాబట్టి ఇక్కడ ప్రతిపక్షాలు చెప్తారు, ఎందుకంటే వాళ్ళు ఏదో బురద చల్లాలంటే చల్లుతారు, కానీ మంచి పని చేసినాం కాబట్టి కొన్ని మంచి చేసినప్పుడు రాయిస్తారు కంపల్సరీ, వీళ్ళు కామను. ఏది మా ముఖ్యమంత్రి గారు చేస్తారు చెప్తున్నారు కాబట్టి అది ప్రతిపక్ష ఏదున్నా వాళ్ళ పని వాళ్ళు చెప్పిన మాట పట్టించుకోవాల్సిన లేదు.
సో బీసీ కులగణనకు సంబంధించి గతంతో పోలిస్తే కేసీఆర్ సర్వే చేసినప్పటికీ ఇప్పటికి పోలిస్తే జనాభా సంఖ్య పెరిగింది. కానీ మనం చూపించినటువంటి దాంట్లో లెక్క తప్పు ఉంది, ఇది శుద్ధపూజ జరిగింది, నామమాత్రంగానే చేశారు, ఇందులో వాస్తవం లేదు, బీసీలకు కూడా అన్యాయం జరిగింది అనేది ప్రధానంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తుంది, కొందరు సంఘాలు కూడా అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అన్నా, ఎక్కడ బీసీ జనాభా తగ్గలేదు. ఎప్పుడైనా పుడతా ఉంటారు, పెరుగుతూ ఉంటారు కదా, జనాభా తగ్గదు కదా, పెరుగుతూ ఉంటుంది. ఎందుకు తగ్గుతుంది చెప్పు? ప్రతి ముఖ్యమంత్రి ఎవరైనా అధికారి నిక్కసుగా ఇంటింటికి వెళ్ళి సర్వే చేశారు. ఇవాళ సర్వే చేయరు కాబట్టి ప్రతి జనాభా ఎంత ఉంది. ఇలా పేపర్ జరిగింది. ఇలా రాష్ట్రంలో అత్యధిక జనాభా గల ముదిరాజు కులస్తులు 20 లక్షల మంది ఉన్నారట.
ముదిరాజ్ కులాలు. సెకండ్ యాదవ్ కులాలు ఉన్నారు ఇలా 20 లక్షలు, 16 లక్షల మంది గౌడ కులాలు ఉన్నారు ఇలా, పద్మశాలి 13 లక్షలు ఉన్నారు, మున్నూరు కాపులు 13 లక్షలు, ఇట్లా అన్ని కులాలు ఉన్నాయి కదా, అందరూ ఉన్న అన్ని కులాలు ఉన్నాయి కాబట్టి ఇది మంచిదే కాదంటే బీసీలకు ఎక్కడ అన్యాయం జరగదు. మన ముఖ్యమంత్రి గారు కూడా బీసీలకు బీసీ పక్షపాతి ఇలా, బీసీ నాయకుడు ఇలా, మన పీసీ అధ్యక్షుడు కూడా బీసీ నాయకుడు జరిగింది ఇలా గుర్తుపెట్టుకోండి. బీసీ ఎక్కడ న్యాయం కాదు. ఏదైనా అవకతవక ఉంటే మళ్ళీ ఇక్కడ రీసర్వే చేసుకుంటాం గిట్ట, మనం మా ముఖ్యంగా మేము చెప్పడం జరుగుతుంది గిట్ట, మళ్ళీ రీసర్వే పెడతాం. ఎవరైనా కొంతమంది వాస్తవంగా అప్పుడు మీరు డోర్ ఇవ్వలేరు, డోర్ లాక్ పెట్టుకొని చెప్పలేరు ఇవాళ. అట్లా కొంతమంది ఉండొచ్చు, కాదంటలే కొంతమంది ఉండొచ్చు. ఎందుకంటే కొంతమందికి ఇంటింటి సర్వే వెళ్తే కొంత సర్వే ఇవ్వలేరు, భయపడి ఇవ్వలేరు. ఎందుకు టీఆర్ఎస్ నాయకులు చెప్పడం జరిగింది ఇవ్వదని. అంతెందుకు మన కేటీఆర్ ఇవ్వలేదంట, కేటీ వాళ్ళు ఇవ్వలేరు, ఆస్తులు ఎక్కడ వెళ్తాయి అని. కాబట్టి 100%గా బీసీ అన్యాయం జరగదు కంపల్సరీగా. మళ్ళీ ఏమైనా తప్పు తడకలు ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే ఆయన మళ్ళీ చేస్తాడు.
సో ఇంకొకటి ఏంటి ప్రధానంగా వస్తున్నటువంటి విషయం ఏంటంటే ముస్లింలను బీసీలో చేర్చడాన్ని మీరు సమర్థిస్తారా? అందులో వాస్తవం ఉందా లేదా?
నా బీసీలలో ఏదైనా ముస్లిమ్స్ వాళ్ళు కూడా 5-6 రకాల మనుషులు ఉన్నారు. ఇలా సయ్యదులు ఉన్నారు, షేకులు ఉన్నారు, దూదేకులు ఉన్నారు, మళ్ళీ ఇంకా చాలామంది ఉంటారు కదా. ఆ చాలామంది ఉన్నాక ఎవరైతే అనివార్య వాళ్ళు గారు ఉన్నారో వాళ్ళ అప్పట్లో గతంలో 15 సంవత్సరాల క్రితమే వాళ్ళను బీసీసీలో కలవడం జరిగింది. అలా ఎవరైతే ముస్లిమ్స్ తక్కువ ఉన్నారో వాళ్ళు ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ బీసీలో కలవడం జరిగింది. దానివల్ల మనకు వచ్చేది ఏమి లేదు. కాంగ్రెస్ పార్టీకి బాగానే ఉంటుంది, బీసీలకి న్యాయం అవుతుంది. ఎవరు బీసీలకు 42% అంటారు ఇలా మంచి శాతమే కదా, మంచిదే కదా. ఇంకా ఏమైనా వస్తే మంచిదే కాదంటే బీసీసీలో వాళ్ళు ముస్లిం కలిపారు కాబట్టి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కాబట్టి గతంలో ఉంది కాబట్టి వాళ్ళకంటే మనం న్యాయం చేయాల్సిందే.
సో ఇంకోటి ఎస్సీ వర్గీకరణకు చూసుకున్నట్లయితే మరి ఎస్సీ వర్గీకరణ జరిగింది, గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. సో ఇక చెక్కుపడినట్లు అనుకోవచ్చా వర్గీకరణకు సంబంధించి?
100% చిక్కుపడింది. ఇలా ఎస్సీ వారు 100 చిక్కు ఇది 30 సంవత్సరం నుంచి ఇది ఎంతో పోరాటాలు చేస్తారు. ఇలా చేస్తే మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటి సర్వే చేసుకొని ఇలా ఎంతమంది ఉన్నారో, ఇలా ఎంత 59 కులాలు ఎస్సీ ఉంది, మాల మాదిగా ఉన్నారు, ఉపకులాలు అందరు ఉన్నారు. అందరి కులాలకు సమాన న్యాయం చేస్తూ మరి ఇలా అందరు మాదిగా వాళ్ళకు 9% రిజర్వేషన్ ఇస్తారు, 9.5 ఇస్తారు వాళ్ళకు. మంచి ఇప్పుడు వచ్చింది తీసుకోవచ్చు కదా, దాని మంచిది, అది ఎవరు మంచి స్వీకరించవచ్చు కదా అది. ఎందుకంటే ఇంకా కావాలంటే చూసుకోవచ్చు. మాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 15-17 లక్షల మంది ఉన్నారు, వాళ్ళకు 5 పాయింట్ ఇస్తున్నారు వాళ్ళకు. ఇంకా ఉపకులాలు ఉన్నారు, ఇంకా ఉపకులాలు చాలామంది వాళ్ళు ఇంకా తీసుకొచ్చి వాళ్ళ గిట ఇంకా న్యాయం చేసుకోవాలి, వాళ్ళు వాళ్ళ రిజిస్ట్రేషన్ ఇంకా కల్పించుకోవాలి. బాధ్యత మన పై ఉంది. 100% చెక్ పడ్డాడు. ఏదో మందకృష్ణ మాదిగా 30 సంవత్సరాలు ఉన్నాడు ఆయన, ఎందుకంటే ఆయన బీజేపీతో చేతు కలుపుకున్నాడు, బీజేపీతో ఉంటాడు కాబట్టి ఆయన లేనిపోని నిందలేసి కాంగ్రెస్ పార్టీ బస్సు పార్టీ అని చూస్తున్నాడు కాబట్టి ఆయన వర్గంలో రేవంత్ మన ఆయన వర్గంలోనే మరి మన మందకృష్ణ మాదిగానే వ్యతిరేక సూర్యాలు ఇస్లాకు
సో ఓకే, ఓకే, మీరు వ్యతిరేకించినట్టు కాబట్టి అడుగుతున్నా. మాదిగలకు అన్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాదిగలకి గుర్తించలేదు, మాకు 11% రిజర్వేషన్ కావాలని ఇవ్వాలనేది వాళ్ళు ప్రధానంగా మందకృష్ణ మాదిగ చెప్తున్న విషయం. కానీ దీంట్లో కూడా రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఆయన మాట్లాడేదాన్ని కూడా చాలామంది వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఇచ్చేదాన్ని స్వాగతించాలి కానీ ఇట్లా విమర్శించడం కరెక్ట్ కాదంటారు. దాని మీద మీ అభిప్రాయం?
100% స్వాగతించాలండి. ఇప్పుడు ఏదైతే మనం మాదిగ వాళ్ళకి ఇచ్చారో వాళ్ళు 32 లక్షల మంది మేము ఉన్నామంటారు కదా, వాళ్ళకు 9.5% వాళ్ళకు రిజర్వేషన్ కల్పించిండు. స్వాధించాలి, మీరు స్వాధించి ముఖ్యమంత్రి అభినందించాలా. ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయని పని మన ముఖ్యమంత్రి రేవంత్ గారు చేస్తారు కాబట్టి మీరు స్పందించాలి. స్పందించి స్వాగతించి ఆయనకు మీరు సంతోషపని చేయాలి, అంతేగాని మీరు విమర్శ తప్పు. ఎందుకంటే మన ఆ వర్గంలోనే కొంతమంది అలా ఆయన వ్యతిరేకిస్తున్నారు. ఇలా ఆయన బీజేపీగా తొత్తుగా ఉన్నాడు మరి ఏందో కాబట్టి ఆయన కావాలని ఆయన రెచ్చగొడుతున్నాడు, అంతేగాని మరి అదే మన దామోదర రాజనరసింహ ఇలా మన ఆరోగ్య శాఖ మంత్రి ఉమ్మడి రాష్ట్రానికి డిప్యూటీ సీఎం చేసిండు. ఇలా కాంగ్రెస్ పార్టీ అంత ఆయనకు చేసింది ఆయనకు. అదే మా ఖర్గే గారు ఇలా దేశానికే ఆయన రాష్ట్ర నాయకుడు ఆయన, అంటే ఒక జిల్లా దేశానికి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు. ఆయన కింద మేము అందరూ సోనియా గాంధీ కానీ ప్రియాంక కానివ్వండి రాహుల్ గాంధీ అందరూ ఆయన కింద మేము పనిచేస్తున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ దళితులకు అన్యాయం చేయదు, మంచి పనే చేస్తుంది.
సో ఈ ఎస్సీ వర్గీకరణ తోటి మాదిగలకి నిజంగానే అన్యాయం జరుగుద్దా? మాలలు కానీ మాదిగలు కానీ అన్యాయం జరుగుతుంది అనుకుంటారా రేవంత్ రెడ్డి నాయకత్వంలో?
100% అన్యాయం జరగదండి, న్యాయమే జరుగుతుంది. మాలలు కానివ్వండి, మాలలు గిట్ట వాళ్ళు 15 లక్షల వారు 5 లక్ష 5% రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఇవాళ 5% ఉంది అది మాల గిట. మా మాలలు ఎందుకు అన్యాయం చేస్తే చెప్పు. కాంగ్రెస్ పార్టీ ఇలా ఉన్నాడు బట్టి ఓ డిప్యూటీ సీఎం చేసిన కాంగ్రెస్ పార్టీ ఓ సంసిద్ధ ఘనంగా ఇచ్చింది, మల్లురావు గారికి ఇచ్చింది, ఇలా ఓ ఎంపీ ఇచ్చింది కదా. అట్లా ఉండదు. కాంగ్రెస్ పార్టీ అందరు న్యాయం చేస్తుంది, మాలను దూరం చేసుకోదు, మాదిగను దూరం చేసుకోదు, ఉపకులాన్ని తీసుకోదు, అలాగే బీసీలు ఎవరు దూరం చేసుకోదు, అందరు కాంగ్రెస్ పార్టీ ఓ బిడ్డలాగా చూసుకుంటుంది ఇలా.
సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే బీసీ వర్గీకరణ కానీ బీసీ కులగణన కానీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది అనుకుంటారా? భవిష్యత్తులో అందరినీ కలుపుకోపోతారా లేదా?
కాంగ్రెస్ పార్టీలో బీసీలను కానివ్వండి, ఎస్సీలను కానివ్వండి, బీసీల ఉపకులాన్ని కానివ్వండి, ఎస్సీల ఉపకులాన్ని అందరినీ కలుపుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కిందనే మేమందరూ పనిచేస్తాం. వాళ్ళకి న్యాయం ఇప్పుడు చూసుకోండి, వేరే పార్టీలు చూసుకోండి. గతంలో టీఆర్ఎస్ ఉన్నది ఒక్క బీసీలను చేసిందండి చెప్పండి. ఇలా ముదిరాజ్ కులాస్లో ఉన్న పెద్ద కులం అది, 26 లక్షల మంది ఉన్నాడు. ఈటల రాజు ఒక్కరికి మినిస్టర్ ఇచ్చింది. ఇలా ఏం న్యాయం చేసిందండి టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఉన్నప్పుడు చెప్పండి? బీఆర్ఎస్ పార్టీ చేయలే కదా. మా కాంగ్రెస్ పార్టీ అందరు న్యాయం చేస్తుంది. ఇలా నిన్న మొన్న మా నీలం మధు అని ఎంపీ క్యాండిడేట్ ఎంపీగా నిలబెట్టింది ఇలా ఓ బీసీ నాయకుడు. అలాగే ఇంకా బీసీ అదే ముదిరాజుకు మన మక్తల్ ఎమ్మెల్యే చేసింది. ఇలా చాలామంది అట్లుంటారు కులాలకు అతీతంగా అన్ని పార్టీలలో అందరు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా
ఇది ఓవరాల్గా చూసుకున్నట్టయితే బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎవరికి వ్యతిరేకం కాదు, అన్ని కులాలను కూడా కలుపుకుపోయి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తాము. ఇటు బీసీలకు కానీ మాల మాదిగలకు సంబంధించినట్టు కానీ ఎవరు కూడా అన్యాయం చేసే విధంగా ఉండదు, అందరినీ కలుపుకుపోతాము. రాబోయే రోజులలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తాము. ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తాము. ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. అందరం కూడా ఒకటయ్యి రాష్ట్రము అభివృద్ధి కోసము అందరము పనిచేయాలనేది ప్రధానంగా చెప్తున్నటువంటి విషయం. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Osman Nagar గ్రామం నుండి.